మనుషుల ప్రమేయం లేకుండా ఫిట్నెస్ పరీక్షలు, వాహనాలకు ఫిట్నెస్ పరీక్షలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజా సరుకు రవాణా వాహనాలకు ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ల ద్వారా ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. పరీక్షల్లో పొరపాట్లకు తావు లేకుండా రోడ్డు ప్రమాదాలు నియంత్రించే ఉద్దేశంతో ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. మనుషుల ప్రమేయం లేకుండా పూర్తిగా అధునాతన యంత్రాలతో వాహన సామర్థ్య పరీక్షలకు శ్రీకారం చుట్టింది. గుంటూరు జిల్లా వాహనదారులకు ఈ ఏటీఎస్ సేవలు అందుబాటులోకి అయితే వచ్చినాయి అన్నమాట. అయితే ఈ సేవలు ఉపయోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆటోమేటిక్ ఫిట్నెస్ సంబంధించి ఆటోమేటిక్ పరీక్షలన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఇక మనుషులు మాన్యువల్గా మనుషులు అయితే చేయరనమాట, మిషన్లే చేయడం జరుగుతుంది. మిషన్లే ఈ వాహనాలకు సంబంధించి ఇక్కడ ఫిట్నెస్ ఉన్నదా లేదా అని చెప్పేసి పరీక్షించగలుగుతాయి. పరీక్షించి పాస్ అయితే పాస్ అయిందని, లేదా ఫెయిల్ అయితే ఫెయిల్ అయిందని చెప్పేసి డిక్లేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఫెయిల్ అయిన వాహనాలు అయితే పనిచేయవన్నమాట. ఫెయిల్ అయిన వాహనాలు అయితే లాభం లేదు. పాస్ అయిన వాహనాలకు మాత్రమే తిరగడానికి అవకాశం ఉంటుంది. అవి ప్రజా రవాణా వాహనాలు కావచ్చు, లేదంటే సరుకు రవాణా వాహనాలు కావచ్చు, అలా అన్ని వాహనాలకు సంబంధించి. సో కొత్త విధానం అయితే అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.